Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు మన దగ్గరికి 7.5 రోటర్ షాఫ్ట్ కట్ అయిందనమాట. చాబీ గాడి చూసారు కదా ఎట్లా కట్ అయిపోయింది. ఇది అనేది కొద్దిగా డ్యామేజ్ ఉంది ముందుగానే, దాని మీద అది కట్ అయిపోయింది అనమాట పూర్తి షాఫ్టే. ఇప్పుడైతే మనం ఈ షాఫ్ట్ని మళ్ళీ జాయింట్ చేద్దాం, చూపిస్తాం మీకు ఎలా జాయింట్ చేయాలనేది. ఫస్ట్ అయితే మనం దీనికి ఒక హోల్ వేసుకొని తర్వాత టాప్ తిప్పాలన్నమాట. అందుకోసం మనం అయితే ఫస్ట్ ఈ సెంటర్ బిట్ అనేది ఇస్తున్నాం. ఈ సెంటర్ బిట్ అనేది ఏమిటిదంటే మన షాఫ్ట్ అనేది సెంటర్కి కరెక్ట్ హోల్ వేస్తుంది అనమాట. ఇది మనం డైరెక్ట్ డ్రిల్ బిట్ వేస్తే అది అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం ఈ సెంటర్ బిట్ వేసి తర్వాత డ్రిల్ బిట్ వేయాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం డ్రిల్ వేస్తాం అనమాట. ఇది 14 mm డ్రిల్. ఇది దీనికి వచ్చేసి మనం 5x8 drill bit వేస్తాం అన్నమాట, అంటే 5 దారాలది. ఫస్ట్ మనం హోల్ అయితే ఒక 1.5 ఇంచ్ లోపలికి వేసుకోవాలా, తర్వాత దీన్ని ట్యాపింగ్ చేయాలన్నమాట. చూసారు కదా, హోల్ అయితే మనం 1.5 ఇంచ్ లోపలికి వేస్తున్నాం. ఇదే అనమాట 5x8 top. ఇది ఈ మెట్రో ట్యాప్స్ అనమాట. ఇది కంపెనీది, హార్డ్ మెటల్ కానీ బాగా ఈజీగా వస్తాయి అనమాట. చూసారు కదా, మన హోల్ అయితే కంప్లీట్ అయ్యి వచ్చింది. చూసారు కదా, 1.5 ఇంచ్ చేసినాం అనమాట హోల్ మనం. ఇదైతే కంప్లీట్ అయిపోయింది హోల్. ఇప్పుడు మనం ట్యాపింగ్ చేస్తాం దీనికి. ఇది వచ్చేసి మనం చూసి నిదానంగా వేయాలన్నమాట. సెంటర్ వచ్చేది అట్లా మనం అటు ఇటు వేస్తే క్రాష్ వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ట్యాప్ చేయాలన్నమాట థ్రెడ్డింగ్, లేదంటే బిట్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే స్టీల్ సాఫ్ట్ కదా, ఇది ఇరిగిపోతుంది అన్నమాట సాఫ్ట్ అది డ్రిల్ బిట్ మనది టాప్. వెనక్కి ముందర కానీ నిదానంగా వేసుకోవాలన్నమాట టాప్. ఇదే అనమాట 5x8 bolt. ఇది చూసారా, బోల్ట్ థ్రెడ్డింగ్ అయితే అయిపోయింది. మనం బోల్ట్ చెక్ చేద్దాం ఇప్పుడు. ఫుల్ టైం చేయాలన్నమాట బోల్ట్ ఇది, ఎందుకంటే దీని మీద మళ్ళీ వెల్డింగ్ వస్తుంది మనకి. చూసారు కదా, మనం అయితే ఆ సాఫ్ట్ జంపే పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే దీనికి మనం వెల్డింగ్తో ఫుల్ కోటింగ్ చేద్దాం అనమాట. మొత్తం చాబీ గాడి లావు వచ్చేంత వరకు వెల్డింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కానీ మనం ఫుల్ బాగా హీట్గా చేసి వెల్డింగ్ చేస్తాం. జాయింట్ లేకోకుండా, ఎక్కడే కానీ హోల్స్ లేకోకుండా బాగా నిదానంగా వేసుకోవాలి మనం వెల్డింగ్. ఈ వెల్డింగ్ అయిపోయేలోపు మీరైతే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Motor Garage Pamidi. అలానే బెల్ ఐకాన్ కానీ ఆన్ చేసుకోండి. మా వీడియోస్ కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ఇస్తుంది అనమాట. ఇలాంటి వీడియోలు చాలా పెడుతుంటాం మనం మా ఛానల్లో.
మన ఛానల్లో అయితే కొత్త వీడియోస్ రాక 2 వీక్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనమైతే కొద్దిగా క్యాంపు మీద ఊరికి పోయింటుంది అనమాట. ఇప్పుడైతే మనం కంటిన్యూగా అప్లోడ్ చేస్తాం వీడియోస్, చూస్తుండండి మా ఛానల్ అయితే. చూసారు కదా, వెల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఎంత రెడ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే దీనికి కూలింగ్ విడిచిపెట్టాలన్నమాట మనం. ఒక 2 అవర్స్ బాగా కూలింగ్ అయినాక మళ్ళీ మనం సాఫ్ట్ లేత్ కోసం త్రూ చేయాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే కూలింగ్ అయిపోయింది. మనం సాఫ్ట్ అయితే త్రూ చేసినాం అనమాట. అసలు కొద్దిగా అవుట్ లేకుండా త్రూ చేసుకోవాలా. ఇప్పుడైతే మనం టర్నింగ్ చేద్దాం సాఫ్ట్ని. ఇది 24 mm వస్తుంది అనమాట చాబీ గాడి బుష్ సైజు. 24 mm అయితే మనం టర్నింగ్ చేసుకోవాలా. బాగా నీట్గా చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కట్ అనేది ప్రాబ్లమ్ సాఫ్ట్ అనమాట. మనమైతే ఇప్పుడు జాయిన్ చేస్తున్నాం కాబట్టి నిదానంగా చేయాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇది కస్టమర్ కంప్లైంట్ రాకూడదు. అందుకోసం అయితే మనం కొద్దిగా నిదానంగా చూసి చేస్తాం. చూసారు కదా, ఇది మొత్తం కలుసుకోవాలన్నమాట. ఇది వెల్డింగ్ అనేది మొత్తము ఇంకా సైజ్ ఉంది కాబట్టి మనం ఇంకా టర్నింగ్ చేద్దాం దీన్ని. దీని అయితే మనం లావుగా వెల్డింగ్ చేసినాం కాబట్టి టర్నింగ్ అనేది మొత్తం దండిగా ఉంటుంది అనమాట దీనికైతే. ఎందుకంటే ఇది కట్ అనేది సాఫ్ట్ కాబట్టి మనం నీట్గా వెల్డింగ్ లావు చేసుకోవాలన్నమాట. సైజు కొద్దిగా ఎక్కువ పెట్టుకొని మళ్ళీ తరుక్కోవాలన్నమాట. చూసారు కదా, ఇది లాస్ట్ కట్. ఇది ఈ కట్ అయిపోతే ఇంకా ఈ రోటర్ ఫినిషింగ్ అయిపోయినట్లే. మనమైతే చాబీ గాడి ఒకటి పెండింగ్ ఉంటుంది. ఈ కట్ అయిపోయినాక ఇంకా చాబీ గాడి ఒకటి చూపిస్తాం మీకు. చూసారు ఎంత నీట్గా తెగుతుంది ఇది. ఇది వచ్చేసి స్టీల్ సాఫ్ట్ అనమాట. ఇది ఎందుకు ఇరిగిందంటే ఇది కింద పడింది అనమాట మోటారు బైక్ మీద నుంచి. దానివల్ల అయితే కొద్దిగా డ్యామేజ్ ఉన్నది ఆల్రెడీ. అది మోటార్ లోడ్ పడడం వల్ల మొత్తం ఇరిగిపోయింది సాఫ్ట్. చూసారు కదా, బుష్ అయితే అయిపోయింది. లేగి లేకుండా నీట్గా చూడండి బుష్ మొత్తం సాఫ్ట్ మొత్తం పాలిష్ చేసేసిన, ఎందుకంటే వెల్డింగ్ చేసిన నల్లగా ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇది 8 mm చాబీ అనమాట. ఇది ఈ గాడి ఒకటి పెండింగ్ ఉంది ఇప్పుడు. చూడండి కరెక్ట్ వచ్చింది కదా సాఫ్ట్, దాన్ని చంపే కరెక్ట్ సైజ్ అనమాట. ఇది అయిపోయింది సైజు. ఇప్పుడైతే మనం చాబీ గాడికి పోయాలన్నమాట దీనికి. చూసారు కదా, అవుట్ లేకోకుండా ఏం లేకోకుండా ఎంత నీట్గా ఉందో. ఇదే అనమాట కటర్. ఇది చాబీ గాడి, ఇది 8 mm. దీనికైతే మనం గాడి కోయాలన్నమాట దీంతో. చూసారు కదా, 8 mm గాడి అనమాట ఇది. ఇది వచ్చేసి దీని హోల్డర్ అనమాట. ఇది దీంట్లో ఇట్లా ఫిట్టింగ్ చేస్తే ఇది మనకి లేత్లో అయితే త్రూ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది. లేదంటే అది పట్టుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది అలా చిన్న సైజు కాబట్టి. అందుకోసం ఇది హ్యాండిల్ అనమాట దాన్ని. దీంట్లో అయితే మనం పెట్టి ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం రోటర్ అయితే ఓపెన్ చేస్తాం. రోటర్తో పని అయితే ఏం లేదు. మనమైతే దీన్ని త్రూ చేసుకోవాలా చాబీ గాడి కట్టర్ని.
ఇది కానీ ఏమాత్రం అవుట్ లేకుండా త్రూ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవుట్ ఉంటే వెడల్పుకు వస్తుంది చాబీ గాడి. చూసారా ఎంత అవుట్ ఆడుతుంది అది. దీన్ని అయితే మనం అవుట్ లేకుండా త్రూ చేసుకోవాలా. ఈ లేత్ వర్క్ ఆల్మోస్ట్ త్రూ చేయడమే చాలా ఎక్కువ పని ఉంటుంది ఫ్రెండ్స్. వర్క్ మొత్తం చాలా ఈజీగా అయిపోతుంది, కానీ త్రూ చేయాలంటేనే చాలా కష్టం అనమాట ఇది. ఎందుకంటే ఏమాత్రం అవుట్ లేకుండా చేయాలా. చూసారా త్రూ అయిపోయింది. ఇప్పుడు మనమైతే చాబీ గాడి కటింగ్ స్టార్ట్ చేసినాం. ఈ గాడి కానీ మనం ఒకటేసారి అయితే కట్ చేయకూడదు, ఎందుకంటే కట్టర్ ఇరిగిపోతుంది. దానికోసం అయితే మనం కొద్ది కొద్దిగా ఒక 5 టైమ్స్ అయితే మనం గాడికి వస్తాం. ఎందుకంటే ఎక్కువ లోడ్ వేస్తే కట్టర్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం ఈ వర్క్ చేస్తున్నప్పుడు కట్టర్ ఇరిగిపోయింది అనమాట ఇది. కానీ మనమైతే వేరే కట్టర్ వేసి చేసినాం మధ్యలో, అది లోడ్ ఎక్కువ పెట్టడం వల్ల ఇరిగిపోయింది అనమాట కట్టర్. అందుకోసం అయితే మనం లోడ్ కొద్ది కొద్దిగా పెట్టి కటింగ్ చేస్తున్నాం.
చేసేది, కట్ చేసేది.
కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు కానీ మనం అయితే కట్టర్ ఇరిగొట్టుకోకూడదు, ఎందుకంటే ఇది కాస్ట్ ఉంటుంది కట్టర్. దానికోసం అయితే మనం ఒక 5 టైమ్స్ చేద్దాం దీన్ని. చూసారు కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయేదానికి వచ్చింది ఇది. ఇదే లాస్ట్ కటింగ్ అనమాట. ఇది అయిపోతే ఇంకా కట్టర్ అయిపోయినట్లే చావీ గాడి కటింగ్. చూసారు కదా, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే దీనికి కొద్దిగా రఫ్ రఫ్ ఉంటుంది, మనం అయితే ఫైల్ కొడదాం.
Bye bye.
ఎందుకంటే కటింగ్ చేసినప్పుడు కొద్దిగా ఎడ్జెస్ వచ్చి ఉంటాయి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో చాబీ గాడి.
మీరేమన్నా
చూడండి ఆ చాబీ కరెక్ట్ పట్టింది అనమాట ఇది.
అనువుదా వాళ్ళు మీరు రీల్స్ తీసే వాళ్ళు అంటారేమో, అంటారు నాకు రాదు.
చూడండి ఎంత నీట్గా ఫిట్ అయింది ఇది.
అనుకుదన్నది
చూసారా కరెక్ట్ సరిపోయింది అనమాట దీంట్లో.
ఓహో, వాళ్ళ పేరే పెట్టింటారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Motor Garage Pamidi మా ఛానల్లో ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వస్తుంటుంది మీకు. చూసారు కదా ఎంత కరెక్ట్ వచ్చిందో చాబీ గాడి. ఈ వీడియో ఇంతే అనమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.